ఆ.
వర్ధనం దివ్యం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం.
సనాద్యహోతానవ్యస్య సత్సి స్వాంచాగ్నే తనువంతి ప్రయస్వాస్మభ్యం చ
ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపాంతే శుద్ధ మంగళం చ పునః పునః మంగళం చండికే దేవి మంగళం పరమేశ్వరి మంగళం జగతాం మాతః మంగళం.
సరస్వతీ దేవ్యై మంగళం.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధాన్యం ధనం పశుం బహుపుత్ర.
మేడం ఒకసారి సంతకం పెట్టాలి.
ఒకసారి చూడండి.
మేడం మేడం
ఒకసారి.
Five eight five nine five eight five nine.
Five nine.
అందరికీ నమస్కారం అండి. కొంచెం అక్కడ మాట్లాడొద్దని చెప్పి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉమెన్ ఫైనాన్స్ కార్పొరేషన్కి చైర్మన్గా నేను బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నిజంగా ఈరోజు నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను రాజకీయాల్లోకి మెయిన్ ఇంట్రెస్ట్ చూపించిందే మహిళల కోసం, వృద్ధుల కోసం, పిల్లల కోసం ఏదో చెయ్యాలన్న తపనతోటే నేను రాజకీయాల్లోకి వచ్చాను. నాలోన ఉన్న తపనని, నాలో ఉన్న ఆసక్తికరమైన ఈ సబ్జెక్ట్ని హైలైట్ చేయటానికి, అలాగే నా వంతుకు నేను ఎలా చేస్తానో చూడటానికి కూడా ఈరోజు సీఎం గారు నాకు ఈ పదవి ఇచ్చారని నేను భావిస్తున్నాను. ఈ నా నిజంగా నేను నాలుగో తరం రాజకీయ నాయకురాలిని మా ఇంట్లోని. అలాంటిది ఫస్ట్ మెరిట్ చూసి తర్వాతే పొలిటికల్గా షైన్ అవ్వాలి అన్న దృష్టితోటి మా అమ్మగారు నన్ను చిన్నప్పటి నుంచి పెంచడం జరిగింది. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నన్ను బ్లెస్ చేయడానికి మా అమ్మగారు వచ్చారు, మా అత్తగారు వచ్చారు. ఇది నాకు చాలా ఆనందకరంగా ఉంది. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే లోకేష్ అన్నకి చాలా చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను చాలా సబ్జెక్ట్స్ మీద పోరాడాను, చాలా సబ్జెక్ట్స్ గురించి మాట్లాడాను. అంటే పార్టీలో జరుగుతున్న ఏవైతే ఏదైతే లాస్ట్ ప్రభుత్వం ఏదైతే మమ్మల్ని పార్టీగా తొక్కేద్దాం అన్న వాటి గురించి, వాటి సబ్జెక్ట్ గురించి నేను చాలా మాట్లాడాను. బట్ యాజ్ ఎ ఉమెన్ నేను చాలా సఫర్ అయ్యాను. మీరు మీకు తెలుసు, సోషల్ మీడియాలోని వాటిల్లోని వచ్చిన వాటిలోని గురించి చాలా ఇబ్బందికరంగా చాలామంది పొలిటీషియన్స్ని ఇబ్బంది పెట్టినట్టే నన్ను కూడా చాలా ఇబ్బంది పెట్టారు. అయితే లా లా లోకేష్ అన్న అన్నారు లాస్ట్ టైం కూడా, నువ్వు ప్రూవ్ చేసుకో అమ్మా, మన గవర్నమెంట్ వచ్చినప్పుడు నువ్వు ప్రూవ్ చేసుకో అని అన్నారు. అలాగే ఈసారి మహిళలకి నేను చేసే సహాయంగా మహిళా అభ్యున్నతి కోసం ముందుకు వచ్చే ఈ కార్పొరేషన్కి చైర్మన్గా నన్ను నియమించడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే pawan kalyan అన్నగారికి, అలాగే పురంధరేశ్వరి గారికి, అందరికీ నాకు పేరు పేరున ప్రతి ఒక్కరికి, ఈ కూటమి నాయకులందరికీ నా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పదవిలోని నేను ఎన్ని రోజులు ఉంటానో, ఈ పదవికి ఈ సీటుకి నేను చెడ్డ పేరు తేను. ఈ కార్పొరేషన్ ద్వారా మహిళలకి నా శాయశక్తుల మించి మరీ నేను వాళ్ళ కోసం పనిచేస్తాను తప్పితే నా స్వలాభం కోసం ఎప్పుడు నేను ఈ కుర్చీని ఉపయోగించుకోనని నేను దైవ సాక్షిగా ప్రమాణం చేస్తూ, మీ అందరూ నా కోసం ఇంత మంచి ఆశీర్వచనం ఇవ్వడానికి వచ్చినందుకు, నన్ను దీవించడానికి వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఒక కుటుంబంలో మనం అందరం పనిచేద్దాం కార్పొరేషన్ వాళ్ళకు కూడా చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నానండి. Thank you.
ప్రభుత్వ హయాంలో మేడం గారు మీ మీద అనేక రకాలైనటువంటి దాడులు చేశారు, పోలీసులతో దాడులు చేయించారు, అన్ని రకాల ఇబ్బందులు పెట్టారు.
చెప్పండి. అవునండి, అవును, అవునండి.
అలాంటి ఇబ్బందులు ఈరోజు మహిళలు ఎదుర్కోకుండా ఉండాలి అంటే ఎప్పుడైనా కానీ వాళ్ళకి మీరు ఎలాంటి భరోసా ఇవ్వగలుగుతున్నారు?
ఫస్ట్ స్టెప్ అలాంటి మా అలాంటి దాడులు మా మీద జరగకుండా ఉండడానికి ఫస్ట్ స్టెప్ సీఎం గారు తీసుకుంది హోమ్ మినిస్టర్ని ఫీమేల్ చేయటం. అది మెయిన్ తీసుకున్న ఫస్ట్ స్టెప్. ఇప్పుడు ఏంటి అని అంటే సోషల్ మీడియాలోనే మీరు చూస్తున్నారు గత కొన్ని రోజులుగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది సోషల్గా మనకి ఉపయోగపడాలే తప్పితే దాన్ని దుర్వినియోగం చేయకూడదు అనే ఉద్దేశంతో పెట్టింది సోషల్ మీడియా. కానీ అది లాస్ట్ ప్రభుత్వంలోనే చాలా దుర్వినియోగం చేశారు. ఈసారి కూడా మేము తప్పు చేసిన వాళ్ళని వదలం. అట్లనే మీకు ఇంకో మీ అందరికీ నేను ఒక రిక్వెస్ట్ ఏంటి అని అంటే యూత్కి ఎస్పెషలీ ఎవరెవరైతే ఈ చీకటి గదుల్లో నుంచి సోషల్ మీడియా ద్వారా మెసేజ్లు పెట్టి ట్రోల్స్ చేసి ఇవన్నీ చేస్తున్నారో, ఈరోజు మీరు అది మాట్లాడటానికి, ఈరోజు ఇది చేయటానికి ఇది చాలా సరదాగా అనిపించవచ్చు, కానీ అది ఒక ఫ్యామిలీని ఎఫెక్ట్ అవుతుంది, అది ఒక కుటుంబాన్ని ఎఫెక్ట్ అవుతుంది, ఒక మహిళని తన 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 స్వాభిమానానికి మొత్తం అంతా ఎఫెక్ట్ అవుతుంది అనేది మీరు గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరికి ఒక ఫస్ట్ మేము స్ట్రిక్ట్గా ఇది చేసేస్తాం అది చేసేస్తాం అని చెప్పనండి. నేను చాలా రిక్వెస్టింగ్గా చెప్తున్నాను, use social media for social justice. దానికోసం వాడండి. మీ చుట్టుపక్కల ఉన్న సోషల్లోని సొసైటీలో ఉన్న సమస్యల గురించి మాట్లాడండి. మీ చుట్టుపక్కల ఉన్న సోషల్ ఏవైతే కాజెస్ని అవేర్నెస్గా మీరు పంచడానికి ట్రై చేయండి. అది సోషల్ మీడియాగా వాడండి. కానీ అలాగే లాస్ట్ టైం ఏవైతే ప్రభుత్వం చేసిన దాడులు కానీ ఏవైతే ఉన్నాయో ఇప్పటికైనా సరే మీరు మానుకుంటే మంచిది. ఎందుకు అంటే ఈ గవర్నమెంట్, ఈ కూటమి గవర్నమెంట్ ఇలాంటి సిల్లీ కమెంట్స్ కానీ లేకపోతే సిల్లీగా ఉమెన్ మీద అటాకింగ్ కానీ అది ఒప్పుకునే గవర్నమెంట్ కాదు. మేము చాలా సీరియస్గా యాక్షన్ లీగల్గా తీసుకుంటాం. వాటన్నిటికీ మీరు తెగించి చేస్తారు అని అంటే జైల్లో కూర్చోడానికి మాత్రం రెడీగా ఉండండి. యా.